హలో ఎవ్రీవన్, ఈరోజు మేము ఫ్యామిలీ మొత్తం కలిసి అన్నవరం వెళ్దామని నిర్ణయించుకున్నాం. దానికోసం అయితే ఒక కార్ను అయితే బుక్ చేసుకున్నాం. మా హౌస్ దగ్గర నుంచి అన్నవరం వెళ్ళడానికి 3 గంటల సమయం అయితే పడుతుందని చెప్పారు. దాని గురించి మేము తెల్లారగట్ల 2ంటికే లెగిసి ప్రయాణం అయ్యి కారు అయితే ఎక్కాం. కారులో అన్నవరానికి బయలుదేరాం. అన్నవరం వచ్చి ఈ అన్నవరం విశిష్టత ఏంటి, అన్నవరంలో ఎలా ఉంటుందని నేను వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అన్నవరం ఎక్కడుందో మీకు చెప్పబోతున్నాను. ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో అన్నవరం అన్నది ఉంది. అన్నవరం అని ఈ పుణ్యక్షేత్రానికి పేరు ఎలా వచ్చిందంటే, అడిగిన వారికి అన్నం వరాన్ ఇచ్చే పుణ్యక్షేత్రం కాబట్టి ఈ అన్నవరానికి అన్నవరం అనే పేరు వచ్చింది. మరి ఈ అన్నవరం గురించి మీకు చెప్పబోతున్నాను. రత్నగిరి కొండ సత్యనారాయణ స్వామి వారి దేవాలయం రత్నగిరి అనే కొండపై ఉంది. ఆ కొండ పక్కనే పంపా నది ప్రవహిస్తూ ఈ క్షేత్రం చూడడానికి చాలా ప్రశాంతంగా ప్రకృతి పరణీయాలతో ఉంటుంది. ఆలయం విశిష్టత: అన్నవరం దేవాలయంలో ఒక రథ ఆకారంలో నిర్మించబడింది. ఇది 2 అంతస్తులుగా ఉంటుంది. క్రింది అంతస్తు ఇక్కడ యంత్రం ఉంటుంది. పై అంతస్తు ఇక్కడ పై స్వామివారి విగ్రహం ఉంటుంది. ఇక్కడ విగ్రహ ఒకే శిలతో త్రిమూర్తులు స్వయం రూపంలో కనిపిస్తుంది. క్రింద శివుడు, మధ్య విష్ణువు, పైన బ్రహ్మ కనిపిస్తుంది. అందుకే ఇక్కడ హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక సత్యనారాయణ స్వామి అని పిలుస్తారు. వ్రత ప్రాముఖ్యతలు: తెలుగువారి ఇళ్లలో ఏ శుభకార్యం జరిగినా అన్నవరం ప్రసాదం లేదా సత్యనారాయణ స్వామి వ్రతం తప్పనిసరిగా. అన్నవరం కొండపై ప్రతిరోజు వేల సంఖ్యలో వ్రతాలు జరుపుకుంటారు. ఇక్కడ వ్రతం చేసుకుంటే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అన్నవరం ప్రసాదం, అన్నవరం అనగానే అందరికీ గుర్తొచ్చేది అక్కడి గోధుమ రవ్వ ప్రసాదం. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఆకుల్లో ఇచ్చే ఈ ప్రసాదం కోసం భక్తులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తారు. ఈ ప్రసాదం రుచి ప్రపంచంలో మరెక్కడా దొరకదని భక్తులు చెబుతారు. పంపానది వివరణ: కొండ క్రింద ప్రవహించే ఈ పంపానదిలో బోటు ప్రయాణం భక్తులకు మంచి అనుభూతిని ఇస్తుంది. ఈ నది తీరాన్నే స్వామి వ్రత కథల్లో వచ్చే అనేక ఘాటాలు జరుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. అన్నవరం వెళ్ళడానికి ఉత్తమ సమయం అన్నవరం వెళ్ళడానికి ఏడాది పొడవునా బాగుంటుంది.
మరి ఇక్కడే టిక్కెట్లు తీసుకోవడానికి కేటాయించిన స్థలం. కొండపైన ఇక్కడ వ్రతానికి వెళ్ళడానికి టిక్కెట్ అయితే కొనుక్కోవాలి. టిక్కెట్ 3 విధాలుగా విభజించారు ఇక్కడ. 300 టిక్కెట్టు, 1500 టిక్కెట్టు, 2000 టిక్కెట్టు. ఎవరు బడ్జెట్కి తగ్గట్టు వాళ్ళు టిక్కెట్ తీసుకుని వ్రతానికైతే చేయించుకోవడానికి గుళ్ళోకి అయితే వెళ్ళొచ్చు. గుళ్ళోకి వెళ్ళడానికి ముందే టిక్కెట్ అయితే తీసుకోవాలి ఇక్కడ గుడి బయటే. దాని తర్వాత మీరు ఇవ్వాల్సిన మొక్కులు అన్నీ స్నానం అన్నీ చేసేసి టిక్కెట్ తీసుకుని రెడీగా ఉండి అప్పుడు టిక్కెట్ తీసుకుంటే కనుక టిక్కెట్ అయితే ఈ రకంగా ఉంటుంది.
ఈ టికెట్ తీసుకున్న తర్వాత గుడిలోకి లోనికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అయితే ఇది. టికెట్ పట్టుకుని గుడి లోనికి ఇప్పుడు వెళ్తున్నాం వ్రతం చేయించుకోవడానికి. శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే చేయించుకున్నంత సేపు అబ్బా అనిపిస్తుంది. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుని పూజారి గారు చెప్పే 5 కథలు విని అద్భుతంగా చెప్తారు. ప్రతి కథ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ కథలన్నీ విని ప్రసాదం తింటే ఆ సత్యనారాయణ స్వామి కోరికలు, మీరు కోరుకున్న కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ తీరుస్తారని భక్తుల నమ్మకం. ఇక్కడే ఇదే హాల్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటారు. ఇక్కడ వందల సంఖ్యలో కపుల్స్ కూర్చుని ఆ హాల్లో సత్యనారాయణ స్వామి ఎదురుగుండా ఉన్న విగ్రహం ఎదురుగుండా పూజారి గారు వచ్చి మనకు కావాల్సిన పూజ సామానాలు అన్నీ ఇచ్చి ఎంతో గొప్పగా వ్రతాన్ని చేయించి కొబ్బరికాయలు, అదిగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, భక్తులందరూ ఎంత రద్దీగా కొబ్బరికాయలు కొడుతున్నారు. ఆ సత్యనారాయణ స్వామికి కొబ్బరికాయలు కొట్టి పూజ మొత్తం వ్రతం మొత్తం చాలా అద్భుతంగా చేయిస్తారు ఇక్కడ పూజారులు. ప్రతి కథను చాలా అద్భుతంగా చెప్తారు. చెప్పిన తర్వాత వ్రతం అయిపోయిన తర్వాత గుడి నుంచి బయటకు వచ్చి అక్కడ కొండ పైకి ఇంకా కొంచెం పైకి ఎక్కితే ఎంట్రన్స్ మనం ఇప్పుడు ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడికి మళ్ళీ
ఫైనల్లీ పూర్తి చేసుకున్నామండి శ్రీ సత్యనారాయణ స్వామి దర్శనం. వ్రతం అంతా అన్నవరంలో పూర్తి చేసుకుని కారులో ఇంటికి వెళ్తున్నాం. చాలా బాగుంది ఇక్కడ.
ఈ కొండపై నిత్య అన్న సమారాధన జరుగుతుంది. ఎప్పుడు వచ్చిన భక్తులకి అన్న సమారాధన అయితే ప్రతిరోజు పెడతారు ఇక్కడ. ప్రసాదం అయితే చాలా బాగుంది. మేము తిన్నాం ఫ్యామిలీ మొత్తం. చాలా అంటే చాలా రుచిగా చాలా అద్భుతంగా పెట్టారు. ఇక్కడ సిస్టమేటిక్గా ఉంటుంది అంతాని. చాలా అంటే చాలా కొండపైకి వెళ్ళి వ్రతం చేయించుకుని శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటే ఒక అద్భుతమైన ఫీల్ అయితే ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది ఆ వాతావరణం. అది మొత్తం అంతా కంప్లీట్ చేసుకుని మేము ఇప్పుడే మళ్ళీ హౌస్కి బ్యాక్ రిటర్న్ అవుతున్నాం. చూసారు కదా వాతావరణం అక్కడ ఎంత బాగుందో. కొండలు, కొండల మధ్య నదులు, ఆ వాతావరణం, పెద్ద పెద్ద కొండలు, చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఒక ఫీల్ ఉంటుంది, అబ్బా ఇది ఈ కంట్రీ అయినా ఎక్కడ ఎంత కొండల పైకి మనం వచ్చేసామన్నది ఫీల్ ఉంటుంది.
మొత్తం మీద అయితే అన్నీ కంప్లీట్ చేసుకుని మేము హౌస్కి అయితే బయలుదేరాం. Thank you for watching. నా వీడియో చూసినందుకు ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, కామెంట్.